హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసి ముడతల కింద వస్తుంది అక్క, అదేవిధంగా వెనకాల కూడా పైకి ఎత్తినట్టు వస్తుంది. ఎలాంటి క్లాత్ అంటే ముఖ్యంగా రఫ్గా ఉన్న క్లాత్ ఉంటే చూసారా, పైకి ఎత్తినట్టు వస్తుంది చూడండి. ఈ మధ్యన బాగా వస్తున్నాయి బ్లౌజ్ పీసులు అనేవి, అవి కూడా ఇలాగా బాగా ముడతల కింద వస్తుందక్క. ఇలాగ అద్దినట్టు రావాలి అంటే ఎలా చేయాలి, ఎలా కటింగ్ చేయాలి, అదేవిధంగా నెక్ పైకి పెట్టుకున్నా కూడా నాకు ముడతల కింద వస్తుంది. దీనికోసం కూడా ఒక వీడియో రూపంలో చూపించింది అక్క. హ్యాండ్స్ దగ్గర కూడా ప్రతిదీ కూడా అండి. సో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికే ఈ వీడియో అనేది పోస్ట్ చేశాను. చూసారా, ఎక్కడా కూడా ముడతలు రాలేదు, నెక్ కూడా ఎక్కడ జారినట్లేదు. ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి షేప్ అనేది ఎంత నిల నిలబడిందో పైకి, సైడ్ కూడా ఎక్కడా కూడా ముడతలు కూడా రాలేదు. సో ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇదైతే స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఇప్పుడే చూపించానంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. చూడండి ఫిట్టింగ్ కూడా ఎంత బాగా వచ్చేస్తుంది అంటే ఫినిషింగ్ కూడా ఎంతో నీట్గా ఉంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. సో ఏమైనా డౌట్స్ వస్తే కమెంట్ బాక్స్లో అడిగారంటే నేనైతే రిప్లై ఇస్తాను. నెక్ కూడా మరీ అంత డీప్ కూడా కాదు, చాలామంది అడుగుతున్నారు మరి ఇంత నెక్ డీప్ ఇష్టపడమా అక్క, కొంచెం పైకి పెట్టి మరీ చూపించండి ఎలాగా బ్లౌజ్ కట్ చేయాలనేది. సో దానికోసం స్పెషల్గా ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇది వచ్చేసి లైనింగ్ ఒరిజినల్ బ్లౌజు, అదేవిధంగా ఆది బ్లౌజు. నేను ఫోర్ ఫోల్డింగ్ చేసాను ఫస్ట్ అయితే. ఫోల్డింగ్స్ అని నా వైపుకున్నాయి, నాకు ఆపోజిట్లో సగం ఫోల్డింగ్ ఉంది, సగం ఓపెనింగ్స్ ఉన్నాయి. ఎందుకంటే హ్యాండ్ కట్ చేయాలి కాబట్టి నేనైతే ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఫోర్ లేయర్స్ కరెక్ట్గా కలిసిన చోట ఒక మార్కింగ్ వేయండి. ఖర్చు కోసం ఒక పావించు, నాకైతే బార్డర్ వచ్చింది కదా తిప్పేసుకుంటే సరిపోతుంది. మరి ఈ క్లాత్ అంతా వేస్ట్ అక్క అంటే వేస్ట్ ఏం అవ్వదండి, మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వాడుకోవచ్చు. నేనైతే పాడేను. తర్వాత ఒకసారి చూద్దాం మనం తీసుకున్న ఆది బ్లౌజ్ పొడుగు ఈ డిజైన్కి మ్యాచ్ అయిందా లేదా అని. మ్యాచ్ అయిపోయిందండి. సో మనకి ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటే హ్యాండ్స్ సరిపోతుంది, ఏమాత్రం కూడా అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, వీళ్ళు కరెక్ట్గా కావాలంటారు హ్యాండ్ అనేది. సో నేనైతే ఇక్కడ ఒక మార్కింగ్ వేసాను, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసేయండి ఇలాగా. సో ఇప్పుడు మనం లెక్క ప్రకారం మన పద్ధతి ప్రకారం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం చంక డౌన్ తీసుకుంటాం కదా. అయితే మనకి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇంచులు చెప్తాను కదా. నాకు వచ్చేసి ఏడున్నర వచ్చిందండి. అంటే ఇది ఏడో నెంబర్, అంటే ఏడు మీద ఒక ముక్క గీత, రెండు గీతలు, మూడు గీతలు ఎంత ఉన్నా కూడా ఏడో నెంబర్ని అని పిలుస్తాము. ఏడో నెంబర్కి మనకు వచ్చేసి చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలండి. సో మూడు ఇంచులు తీసేసుకోండి. ఆరు వస్తే పాతకు మూడు, ఎనిమిది వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర, పది వస్తే మూడు పావు అలా ఉంటుంది అనమాట. అంటే అది మూడు ముప్పావు అలా ఉంటుంది.
సో నేనైతే మూడు ఇంచులు తీసేసుకున్నాను. ఒక లైన్ వేసేసుకుని ఆర్మ్ లూజు ఏడున్నరకి మార్కింగ్ వేశాను. ఇప్పుడు చూడండి, మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. షో ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఫైవ్ పాయింట్ వన్ ఉంది. సో ఫైవ్ పాయింట్ వన్కే marking వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని టూ ఇంచెస్ ఎగస్ట్రా తీసేసుకున్నాను. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి, ఇలాగా అంతే. ఇప్పుడు ఈ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, దీనికి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ మనం ముప్పావించు లోతు తీసుకోవాలి. ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ముప్పావించు లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా ముప్పావించు లోతు తీసేసుకున్నామంటే మీకు ముడతలు అనేవి ఎక్కడ రావు. ఇలా తీసేసుకోండి. మనకి ఐబ్రో షేప్ రావాలన్నమాట. కట్ చేసిన తర్వాత మనం కట్ చేసిన లోతు అనేది ఐబ్రో షేప్లో ఉండాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకున్నామంటే మనకి చూడడానికి బాగుంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేయండి, మిడిల్లో ఒక టక్ ఇచ్చేయండి. ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి కదా, హ్యాండ్ లోతు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు తీసేసేయండి, అంతే, ఇంకేముండదు. ఐబ్రో షేప్ రావాలి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చూసారా ఐబ్రో షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ ఎక్కడ కట్ చేస్తాం, హ్యాండ్స్ ఎక్కడ కట్ చేస్తామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. ఇలాగ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ కోసం, అంటే మనకి ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ కూడా చెక్ చేసుకోండి. మనకి ఆర్మ్ లూజ్ ఏడున్నర వచ్చింది. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వచ్చేస్తుంది. ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే, ఇంకేం లేదు. తర్వాత వచ్చేసి మన బ్లౌజ్ హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం ఎంత వచ్చింది ఏంటనేది. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగా ఒక మార్కింగ్ వేసుకోవాలి హైట్కి. అదేవిధంగా కింద ఎంతైతే మనకి చెస్ట్ లూజ్ వచ్చిందో ఎనిమిదిన్నర, ఇక్కడ కూడా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఫస్ట్ అయితే లైన్ గీసేసుకుని కింద ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చింది కదా, అదే చెస్ట్ లూజ్ ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక డబ్బా షేప్ లాగా రెడీ చేసుకోండి. అప్పుడు మీకు కన్ఫ్యూజన్ లేకుండా మార్కింగ్ అనేది ఇక్కడే వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్ ఏడున్నర ఉంది కదా, చిన్న సైజ్ బ్లౌజే అంటారు. ఫస్ట్ అయితే నెక్ డీప్ ఎంత వచ్చిందో చూసుకుందాం, ఓకేనా. ఈ నడానికి దగ్గర వీపు పాటు ఉంటుంది కదా, ఈ వీపు పాటు కింద మనం ఒక పావించి వదిలేసుకుని ఖర్చు కోసం ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. నేను ఎగస్ట్రా ఖర్చు కోసం ఎలాంటి మార్కింగ్ వేసుకోవట్లేదండి, ఎందుకంటే పైపింగ్ వేస్తాను, పైగా వీళ్ళు కొంచెం నెక్ కూడా దింపమన్నారు కాబట్టి నేను ఎలాంటి చేంజెస్ చేయట్లేదు. ఇప్పుడు నేను ఎంత సైజు బ్లౌజో చెప్తాను. ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే నాకు ముప్పై నాలుగు దాకా వచ్చింది. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. సో ఈ థర్టీ సైజ్ ఫోర్ బ్లౌజ్ కాబట్టి పైగా మనం పైపింగ్ వేస్తున్నాం కాబట్టి టూ పాయింట్ వన్ తీసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం ఒక పావించు టూ పాయింట్ వన్ తీసుకోవాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి.
షోల్డర్ కావాల్సిన ఖర్చు ఇక్కడ షో ఎంత షోల్డర్ వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం కూడా మార్కింగ్ వేసుకోండి. నాకు ఐదున్నర వచ్చిందండి, ఐదున్నర ఉండకూడదు, ఐదు పావు ఉంటే సరిపోతుంది. సో నేనైతే ఐదు మీద మూడు గీతలకి మార్కింగ్ వేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఐదున్నర అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. సో డీప్ నెక్ ఉండి పెద్ద సైజ్ ఉంటే తీసుకోవాలి. కానీ ఈ హైట్ వాళ్ళకి ఇది వచ్చేసి నాకు బ్లౌజ్ హైట్ వచ్చేసి పదమూడున్నర ఉందండి, పద్నాలుగు వరకు ఉంది. సో కాబట్టి వీళ్ళకి ఐదు పావు ఇస్తే సరిపోతుంది. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఓకేనా. ఇక్కడ పాతొక మూడు తీసుకుని రౌండ్ షేప్ ఇచ్చేసాను. వీళ్ళు రౌండ్ షేప్ ఇమ్మన్నారు బ్యాక్ వచ్చేసి. సో నేను కాబట్టి రౌండ్ షేప్ ఇచ్చేసాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలాగ ఆర్మ్ స్కేల్ తోటి ఇలాగ రౌండ్ తీసేసుకోండి, అంతే సరిపోతుంది. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసి ఇక్కడ ఒకటి మీద రెండు గీతలు తీసుకోవాలి. అంటే పైన ఐదు పావు తీసుకున్నాం కదా, కింద కూడా ఐదు పావు తీసుకుని ఎల్ షేప్ దగ్గర ఒకటి మీద రెండు గీతలు తీసుకోవాలన్నమాట. వీళ్ళు బాగా సన్నగా ఉన్నారు, అందుకని ముడతలు రాకుండా ఉండటానికి ఒకటి మీద రెండు గీతలు తీసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి, ఏడున్నర వచ్చిందా లేదా అని. చూడండి, ఇలాగా గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. చూసారా నాకు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుములు చెక్ చేసుకుందాం. ఇవన్నీ కుట్లు విప్పిన కుట్లు అండి, సరిగ్గా కూడా విప్పలేదు. సో నాకైతే ఇరవై ఐదున్నర వచ్చింది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నాకు తెలీదు. సో వీళ్ళు ఇచ్చారు కాబట్టి మన నడాన్ని నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి, వన్ ఇంచ్ యాడ్ చేసుకుని. ఓకేనా. నాకైతే ఆరున్నర దాకా వచ్చింది. వన్ ఇంచ్ యాడ్ చేసేసుకుని నేను ఏడున్నర వరకు అయితే మార్కింగ్ వేస్తున్నాను. దీన్ని సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగు, అదేవిధంగా అటొక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర. ఎందుకంటే వీళ్ళకి పద్నాలుగు ఇంచులే ఉంది హైట్ అనేది, చాలా తక్కువ ఉన్నారనమాట హైట్, అందుకని చెప్పి పద్నాలుగు ఇంచులు కూడా లేదు, ఇంకా తక్కువే ఉంది. సో ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఒకసారి నెక్ కూడా చెక్ చేసుకుంటాను, ఇలా ఒకసారి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఇలాగ చూసుకోండి, ఇలా రౌండ్గా చూసుకోవాలి. సో నాకైతే సరిపోయిందండి. తర్వాత ఇలాగ నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా. నేను స్టిచ్చింగ్ చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇలాగ ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ మాట. అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోవాలి క్రాస్గా ఉందో లేదో, చూపిస్తాను చూడండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు కొంచెం ఫ్రంట్ పార్ట్ సాగదీసినట్టు పట్టుకుంటే తెలిసిపోతుంది ఇది ఫ్రంట్ పార్టా కాదా అని, అంటే సాగుతుందా లేదా క్రాస్ కటింగా కాదా అని. చూసారా, క్రాస్ కటింగ్ అండి. ఫోల్డింగ్స్ అన్నీ నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో పెట్టేశాను. ఇలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం front part neck, front part height కూడా అన్నీ చూసేసుకోవాలి. ఇది అసలు కరెక్ట్గానే లేదంట బ్లౌజు, నాతో చెప్పారు. సో అంతా అడ్జస్ట్ చేసి మరీ కుడుతున్నాను. నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. స్కేల్కి అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరే తెలిసిపోతుంది. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకున్నామంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. హైట్ చూసుకోండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు నాకు ఐదున్నర వచ్చింది. సో ఐదున్నరకే మార్కింగ్ వేసేసుకుందాం. ఇలాగ ఐదున్నరకి మార్కింగ్ వేసేసేయండి. ఇలాగ ఐదున్నరకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వీపు పార్ట్ కూడా ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఓకేనా? ఇలాగా నీట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి, ఓకేనా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి, పదకొండు ఇంచులు వచ్చింది. పదకొండు ఇంచులు సరిపోతుంది వీళ్ళకి. వీళ్ళ హైట్ తక్కువ ఉన్నారు కాబట్టి పదకొండు ఇంచులు అనేది సరిపోతుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అంతే, ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. రౌండ్ కూడా బాగా తిప్పాలండి ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. అంతే, ఇలాగా రౌండ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా రౌండ్ తీసుకోవాలి. ఓకేనా? అంతే. ఇప్పుడు మనం ఇక్కడ రెండు పావు తీసుకోవాలి. ఓకేనా? రెండు పావు తీసుకోవాలి. ఉక్సుపట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఎంత దూరంలో ఉందంటే ఒకటి రెండు పావు అనమాట. తర్వాత వచ్చేసి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందన్నారు. హైట్ కూడా అంతే, హైట్ కూడా చాలా తక్కువే ఉందండి. వీళ్ళకి షేప్ అనేది ఇష్టపడరు అనమాట. వీళ్ళకి ఎంత ఉందో చూసారా, ఒకటి ఇంచు కన్నా తక్కువ ఉంది విడ్త్ అనేది. హైట్ వచ్చేసి రెండు పావే ఉంది. వీళ్ళకి ఇలాగే ఇష్టపడతారు కాబట్టి ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసేసేయండి, సరిపోతుంది.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర ఈ రెండింటికి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని ఒకటి రెండు పావు వరకు పొడుగు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ ఇచ్చేయాలి, అంతే, ఇంకేమీ లేదు. కుట్టేటప్పుడు ఇంకా బాగా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇలా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఫ్రంట్ పార్ట్ అనేది బాగా నిలబడుతుంది అనమాట. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. పక్క కొంచెం క్లాత్ తక్కువైంది కదా, అవసరమైతే యాడ్ చేస్తాను, లేదు ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనుకుంటే వదిలేస్తాను. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసేయండి, అంతే. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఒకసారి ఎంత వచ్చిందో, మనకి షేప్ బెల్ట్ ఎంత కావాలో. ఒక పావించి వదిలేస్తే పాతొక మూడు వచ్చింది, సరిపోతుంది. షేప్ బెల్ట్కి ఈ మాత్రం మీకు సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్, ఇక్కడ కోర వచ్చిందండి. ఒకటి పావు ఇంచుతో అయితే కట్ చేసేస్తున్నాను కోరాని. ఇప్పుడు ఇక్కడ నీట్గా స్ట్రేట్గా లైన్ వచ్చేటట్టు చూసుకుని మనకైతే పొడుగు సరిపోతుంది లేదో చూసుకోవాలి. ఇది కూడా ఇంకో క్లాత్ ఉంది కదా, ఇదైతే సరిపోదు, ఇదైతే సరిపోతుందండి. వీళ్ళకి నడుము లూజ్ అనేది తక్కువే ఉంది కాబట్టి సరిపోతుంది. ఇక్కడ పాతొక్క మూడుకి మార్కింగ్ వేసేసేయండి. పొడుగు వచ్చేసి పదకొండు పదిన్నర ఉంటే సరిపోతుంది. సో మన మనకు కూడా అంతే ఉంది. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చింది, మూడు ఇంచులు. ఉక్సు పట్టి వైపుకి మూడు ఇంచులు వచ్చింది. షేప్ దగ్గర పాతకు మూడు తీసుకోవాలన్నమాట, అప్పుడే షేప్ అనేది బాగా రౌండ్ తిరుగుతుంది ఇలాగా. సో వాళ్ళ దగ్గర కూడా ఇంతే మెజర్మెంట్ ఉంది, లేకపోయినా కూడా ఇలా తీసుకుంటే సరిపోతుందండి. సో ఇలాగే షేప్ ఇచ్చేసేయండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. Hands cutting, back part, front part shape బాగా నిలబడాలి అంటే చూడండి ఒకసారి నేనైతే చెక్ చేసుకుంటున్నాను పొడుగు సరిపోతుందా లేదా అని. సరిపోతుందండి, తొమ్మిదిన్నర వచ్చింది. సో మనకైతే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర పది ఇంచుల దాకా వచ్చింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం, ఓకేనా. చూసారా క్లాత్ అనేది ఎంత స్టిఫ్గా ఉందో. మనం ఏమాత్రం పొరపాటు చేసినా కూడా ముడతలు లేకపోతే పైకి లేవటాలు అవన్నీ జరుగుతుంది. కానీ అద్దినట్టు రావాలి అంటే మాత్రం నేను చెప్పిన ఈ టిప్స్ తోటి ఒక్కసారి బ్లౌజ్ కట్ చేసి చూడండి.
ఇక్కడ కూడా అంతేనండి. వీళ్ళకి నెక్ డీప్ వచ్చేసి పాతకు తొమ్మిది వచ్చింది. అయితే మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, తొమ్మిది ఇంచులు ఉంటే నెక్ డీప్ డీప్ నెక్ అని చెప్ప చెప్తారు కదక్క, మరి పాతొక్క తొమ్మిది ఉంది కదా అంటే వీళ్ళ హైట్ తక్కువ ఉన్నారు. వీళ్ళ హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది అనేది నెక్ డీప్గానే ఉంటుందండి. ఇలా పెట్టేసేయండి. నేనైతే కొంచెం ఐరన్ చేశాను, మరి పైకి లెగుస్తుందని చెప్పేసి కటింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంచెం ఐరన్ చేసి పెట్టాను. సో ఇలాగ అడ్జస్ట్ చేసేసేయండి ఇలాగా, ఓకేనా. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేయాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా అంతే. ఇక్కడ చూసుకోండి, మనకి కొంచెం క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటేనే బెస్ట్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి లాగా. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ కూడా నీట్గా ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, అప్పుడు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లేకపోతే మళ్ళీ రెండు నా మెథడ్లో కట్ చేసి కుడితేనే మీకు ఫిట్టింగ్ వస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు ఇలాగే కుడితే మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. Thank you for watching.